బ్రేకింగ్లో చూస్తున్నాం. ఏపీలో కొత్తగా నియమించబడిన కార్పొరేషన్ చైర్మన్లతో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. సచివాలయం మొదటి బ్లాక్లో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి కొత్తగా నియామకమైన 20 మంది కార్పొరేషన్ చైర్మన్లు హాజరయ్యారు. వారికి అభినందనలు తెలిపిన సీఎం చంద్రబాబు చేపట్టాల్సిన బాధ్యతలపై దిశానిర్దేశం చేస్తున్నారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. ఏపీలో కొత్తగా నియమించబడిన కార్పొరేషన్ చైర్మన్లతో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. సచివాలయం మొదటి బ్లాక్లో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి కొత్తగా నియామకమైన 20 మంది కార్పొరేషన్ చైర్మన్లు హాజరయ్యారు. వారికి అభినందనలు తెలిపిన సీఎం చంద్రబాబు చేపట్టాల్సిన బాధ్యతలపై దిశానిర్దేశం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ కాంతి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. కాంతి, కొత్తగా నియమించబడినటువంటి కార్పొరేషన్ చైర్మన్లతో చంద్రబాబు సమావేశం అయ్యారంటున్నారు. ఎటువంటి విషయాలు చర్చకొస్తూ ఉన్నాయి? ఎలాంటి దిశానిర్దేశం చేస్తున్నారు?
ఎస్ రమణబాబు, ఏదైతే కొత్తగా ఎంపికైనటువంటి నూతన చైర్మన్లు ఏవైతే ఉన్నాయో చైర్మన్ల భర్తీ అనేది నిన్న ప్రకటించడం జరిగింది. ఆ కొత్తగా ఎంపికైనటువంటి నూతన చైర్మన్లు అందరితో కూడా సచివాలయంలోని మొదటి బ్లాక్లో సీఎం చంద్రబాబు నాయుడు భేటీ అయ్యారు. మొత్తంగా ఈ ఏదైతే చంద్రబాబు నాయుడు ఈ 20 మంది కార్పొరేషన్ చైర్మన్లకు వివిధ రకాలటువంటి నిర్ణయాలు ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ఏవైతే నిర్ణయాలు తీసుకుంటుందో అలాగే చైర్మన్లకు సంబంధించినంత వరకు కూడా కొన్ని కీలకంగా నిర్ణయాలు ఉన్న ఏవైతే తీసుకుంటున్నారో వాటిలన్నిటిపైన కూడా కొంత దృష్టి పెట్టాలని చెప్పడం జరిగింది. అలాగే ఎంపిక చేసినటువంటి చైర్మన్స్లో కొంతమంది రాజకీయాలకి సంబంధించినంత వరకు ఓకే, కానీ ఇటువంటి కార్పొరేషన్స్ విషయంలో ఎట్లా ఉండాలి అనే విషయంలో వారికి దిశానిర్దేశం కూడా చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో కొత్తగా ఎంపికైనటువంటి చైర్మన్లు అందరూ కూడా ఇప్పటికే వివిధ ప్రాంతాల నుంచి అటు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి కూడా కార్పొరేషన్ చైర్మన్లను నియమించడం జరిగింది. ఈ నేపథ్యంలో వారంతా కూడా ఈరోజు ఉదయమే విజయవాడ తదితర ప్రాంతాలకి చేరుకోవడం జరిగింది. యాక్చువల్గా ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు సీఎం చంద్రబాబు నాయుడుతో వీరందరికీ సమావేశం ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో వరద బాధితులకు సహాయాన్ని ఏదైతే ఇస్తున్నారో వాటి పంపిణీ కోసం చంద్రబాబు నాయుడు విజయవాడ కలెక్టర్ కార్యాలయానికి రావడంతో ఈ కార్యక్రమం సాయంత్రానికి వాయిదా వేయడం జరిగింది. అయితే కాసేపటి క్రితం సీఎం చంద్రబాబు నాయుడు ఈ 20 మంది కార్పొరేషన్ చైర్మన్లతో కూడా భేటీ అయ్యారు. కార్పొరేషన్ చైర్మన్స్తో ఎవరైతే వారికి ఉన్నటువంటి పదవిని అడ్డం పెట్టుకుని ఎటువంటి వీటికి పాల్పడవద్దు అని కూడా ఇది ఒక ఇదే ఆర్డర్ని అయితే చంద్రబాబు నాయుడు వేయబోతున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా ఇచ్చినటువంటి పదవిని ఏదైతే హుందాగా పని చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పి సూచించినట్లుగా తెలుస్తూ ఉంది.
Yes. Okay.
మొత్తంగా చూసుకున్నట్లయితే ఏవైతే వివిధ పార్టీలకి సంబంధించినటువంటి వారందరికీ కూడా అటు జనసేన, బీజేపీ, టీడీపీకి సంబంధించినటువంటి 20 మంది కార్పొరేషన్ చైర్మన్లతో కూడా సీఎం చంద్రబాబు నాయుడు భేటీ అయ్యారు. Ramanababu.
Okay, thank you Kanthi.